సంగారెడ్డి జిల్లా పట్టాన్చెరు నియోజకవర్గం పట్టాన్చెరువు డివిజన్ పరిధిలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన బడివాటా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పట్టాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి అనంతరం విద్యార్థిని విద్యార్థులకి ఏకరూప దుస్తులు యూనిఫామ్ పాఠ్యపుస్తకాలు నోట్బుక్స్ పంపిణీ చేశారు ప్రభుత్వ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకి శ్రీకారం పుట్టిందని అన్నారు నిరుపేదలకి కార్పొరేట్ విద్యని అందించడమే లక్ష్యంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యా బోధన కొనసాగుతోందని తెలిపారు ఇందుకు అనుగుణంగా విద్యా సంస్థల్లో ప్రవేశాల సంఖ్యను పెంచాలని విద్యాశాఖ అధికారులకి ఉపాధ్యాయులకి సూచించారు సరైన మండల విద్యాశాఖ అధికారి రాథోడ్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షులు అఫ్జల్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు జట్ల మధ్య జరగనున్నది మనకు కావలసినటువంటి మొట్టమొదటిసారిగా మనకు కావాల్సినటువంటి బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్స్ ఎక్కడ కూడా రెండు మూడు మండలాలు కాదు భవిష్యత్తు అనుకుంటాను ఆ మూడు మండలాల్లో కూడా స్కూల్ బిల్డింగ్ కు సంబంధించినటువంటి సమస్య ఎక్కడ లేనట్టు చేశారు స్కూలే కాదు కాలేజీ డిగ్రీ కాలేజీ పీజీ కూడా అంటే విద్యాశాఖకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యమైనటువంటి అంశం బిల్డింగ్స్ అన్ని కూడా కంప్లీట్ టెక్స్ట్ బుక్స్ యూనిఫార్మ్స్ ఎందుకంటే మీరందరూ చక్కగా బుద్ధిగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు అందరూ మీదవారి పిల్లలు రోజువారీ పని చేసుకొని బతికే ఫ్యామిలీ మెంబర్స్లో కడుపులో ఉంటున్న పిల్లలు మీరు కార్మికుల పిల్లలు రైతుల పిల్లలు మీరందరూ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఇక్కడ అప్పు చేయకుండా మీ టీచర్లు చెప్పే ప్రతి అక్షరాన్ని గమనిస్తూ మంచి ఆలోచనతో మీరు బుద్ధిగా చదువుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇంతకుముందు రాతూరు గారు చెప్పినట్టు మన నియోజకవర్గంలో ఎక్కడ ప్రభుత్వ పాఠశాలల బిల్డింగ్స్ అక్కడక్కడ రెండు మూడు తప్ప మిగతా బిల్డింగ్స్ అన్ని కొత్త బిల్డింగ్స్ కట్టి హై స్కూల్ లెవెల్లో యూపీఎస్ నుంచి హై స్కూల్ లెవెల్ వరకు కాలేజ్ డిగ్రీ వరకు ఇత కొత్త భవనాలు నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పించి మీకు అందించడం జరుగుతూ ఉన్నది ప్రభుత్వ పరంగా ఒకటి అందించడం ఒకటైతే ప్రైవేట్ పరంగా మనకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి సిఎస్ఆర్ పడు ద్వారా ఇండస్ట్రీస్ కానీ బిల్డర్స్ కానీ వారి సాయ మీ ముందు జరుగుతున్నటువంటి ఒక వర్క్ డిగ్రీ జూనియర్ కాలేజ్ కాలేజ్ బిల్డింగ్ వర్క్ నడుస్తూ ఉన్నారు ఆ వర్క్ టెన్త్ బాగా పెరిగిందని చెప్పి జూనియర్ కళాశాల డిగ్రీ కళాశాల ఉపాధ్యాయులు వాళ్ళు ప్రిన్సిపల్ చెప్పడంతో మనం నాలుగున్నర కోట్లతోటి అక్కడ బిల్డింగ్ భవనం నిర్మాణం జరుగుతూ ఉన్నారు నిన్ననే నిన్న మొన్న మునసాగిలో ఒక కాలనీలో పాత భవనం ఉండే ముఖ్య వికస్యన్ కాలనీ అక్కడ మీదవారి పిల్లలు చదువుకుంటూ ఉంటారు అక్కడ రెండున్నర కోట్లతోటి మూడంతస్తుల భవనాన్ని పూజ చేసి పలు వరకు నడుస్తూ ఉంది ఎగ్జామ్లు నడుస్తూ ఉంటాయి చాలా భవనాలు నిర్మించడం జరుగుతూ ఉంది అందరు సహకారం తీసుకొని తప్పకుండా మీరు అందరూ చక్కగా బుద్ధిగా చదువుకోవాలి కాబట్టి మీరు ప్రభుత్వ పరంగా వచ్చిన నోట్బుక్స్ కానీ యూనిఫామ్ కానీ మీరు ప్రతి ఒక్కరూ ఇంతకుముందు మీ టీచర్ చెప్పినట్టు స్ట్రెంత్ బాగా తక్కువ చూ మొదటి రోజు అని చెప్తా ఉన్నాం అమ్మమ్మలు ఇంటికి పోయినా నాయనమ్మలు ఇంటికి పోయినా స్ట్రెంత్ తగ్గకుండా అవసరం అనుకుంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టండి సీరియస్గా ఏ పిల్లలు రారో ఆ పిల్లలకు తల్లిదండ్రులకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ చేసి స్ట్రెంత్ పూర్తిగా రావడానికి మీరు టీచర్లందరూ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతాం ఎందుకంటే ఇన్ని వసతులు కలిగించినప్పుడు ప్రైవేట్ పాఠశాలలు లేని అది మనము ప్రభుత్వ పాఠశాలలు కలిగిస్తూ ఉన్నాం కాబట్టి మీరు మీకోసం అది కాబట్టి మీరు అందరూ